Welcome back to my channel. ఈరోజు రెసిపీ కొర్రమేను చేపల పులుసు రుచిగా ఏ విధంగా రెడీ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. సింపుల్గా పద్ధతిలో ఈ వీడియో నేను తీశాను, చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అర చెంచాడు మెంతులు, అర చెంచాడు జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసుకి ఇవి చాలా ఇంపార్టెంట్. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి, పచ్చివి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కోసం చేపల పులుసులోకి చాలా బాగుంటాయి. ముందుగా జీలకర్ర అవి పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అదేవిధంగా ఒక పెద్ద సైజు టమాటా సన్నగా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఈ పేస్ట్ పక్కన పెట్టేసుకోండి. పేస్ట్ అన్నది ఈ విధంగా మనకు రెడీ అవుతుంది. ఇది పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను 1 కేజీ కొర్రమీను చేపలు తీసుకున్నాను. ముక్కలు ఆ సైజులో ఉంటే సరిపోతుంది. చిన్నగా ఉంటే ముక్క అన్నది మనకు పులుసులో విరిగిపోతుంది. శుభ్రంగా కడిగి చేపలను అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక 50 గ్రాముల కారపొడి, అలాగే ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మెంతి ఆకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. చేపల పులుసులో మెంతి ఆకు అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఉల్లి ఆకు కూడా వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ కాకుండా చూసుకోండి. తర్వాత అయినా మనము ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు చేప ముక్కలకి ఈ మసాలాని బాగా పట్టించుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, మెంతి, జీలకర్ర, ఆనియన్ పేస్ట్ అనేది మనము ముక్కలకి బాగా పట్టించేసి ఒక 10 నిమిషాల పాటు ముక్కల్ని మనము నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె అయితే పెట్టుకోవాలి. అందులో ఒక 50 గ్రాముల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత చేప ముక్కలు వేయండి. ఈ విధంగా చేసినట్లయితే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. కలిపేటప్పుడు చేపలు నిదానంగా కలపండి, చేప ముక్క విరగకుండా. ఎలాగ ఈ బొమ్మ చేప అనేది మనకు విరిగిపోదు, ఈ ముక్క అన్నది గట్టిగా ఉంటుంది. ముక్కలు రెండో వైపు తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక 2-3 నిమిషాల పాటు చేపలు నీసు వాసన పోయే వరకు నూనెలోనే మనము వీటిని ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం తీసుకోవాలి. నేనైతే ఒక 50 గ్రాముల చింతపండు నానేసి దాన్ని రసం తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు చేపలు మనకు వేగిపోయినాయి. అందులో మనము రెడీ చేసుకున్న చింతపులుసు వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని వాటర్ కూడా వేసాను, ఆ వీడియో నాకు మిస్ అయిపోయింది. పులుపుకు తగినన్ని వాటర్ వేసుకొని మనం చేపల పులుసు ఈ విధంగా మసలనివ్వాలి. దగ్గర పడే వరకు మసలనివ్వాలి. చూడండి, కర్రీ అన్నది ఇలా చిక్కగా అయ్యే వరకు ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఆ విధంగా అయితే మనం చేపలు ఉడికించుకోవాలి. అలాగే చివరికి కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోవాలి. వేసుకొని గరం మసాలా అర చెంచాడు వేసుకొని ఒకసారి కలపండి. అంతే, చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అన్నది చపాతీలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయండి. Thank you for watching.